దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఈ ల్యాండ్ ఆనుకొని ఈ ల్యాండ్కు దగ్గరలో సినిమా హీరోలు కొన్నారు మరియు రాజకీయ నాయకులు కొన్నారు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ నేను చెప్పేది మీరు వినొద్దు ఈ ల్యాండ్ ఓనరు ఏం మాట్లాడుతున్నారో దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి దయచేసి దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీకి ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీకి ఈ ల్యాండ్ ఆనుకొని ఉన్నది ఈ ల్యాండ్ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ మనము ఈ ల్యాండ్లో హాస్పిటల్స్ కట్టొచ్చు కాలేజీ కట్టచ్చు స్కూల్స్ కట్టచ్చు పెట్రోల్ బంకులు కట్టచ్చు రెస్టారెంట్ కట్టచ్చు హోటల్స్ కట్టచ్చు ఎవ్రీథింగ్ ఎనీ బిజినెస్ చేయొచ్చండి ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి ల్యాండ్ ఓనర్ లైన్లో ఉన్నారు సార్ జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చూడండి దయచేసి దయచేసి మీరు జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో పూర్తిగా చూడండి పూర్తిగా చూసిన తర్వాత మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను నేను ఈ ల్యాండ్ చూశాను నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను మీరు టైం వేస్ట్ చేయొద్దు నేను చాలా బిజీగా ఉంటాను మీరు నన్ను అర్థం చేసుకోగలరు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక మరియు మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ ల్యాండ్ చెలుపు సినిమా ఈ ల్యాండ్కు దగ్గరలో ఈ ల్యాండ్కు దగ్గరలో సినిమా హీరోలు కొన్నారు రాజకీయ నాయకులు కొన్నారు సో పెద్ద వాళ్ళు ఈ ల్యాండ్లో కొని ఉన్నారు ల్యాండ్ ఓనరు ఏం మాట్లాడుతున్నారో మీరే వినండి నేను చెప్పేది మీరే వినద్దు జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి మీ ఫ్రెండ్స్కి పది మందికి షేర్ చేయండి జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసు చేసుకున్న అందుకు చేసుకోబోయే వాళ్ళకు మీకు మీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను జీకేఏ రియల్ ఎస్టేట్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న చేసుకున్నందుకు చేసుకోబోయే వాళ్లకు ప్రతి ఒక్కరికూ మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదం తెలుపుకుంటున్నాను ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఈ వీడియో పూర్తిగా చూడండి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ గుడ్ ఈవెనింగ్ సార్ సార్ సత్యబాబు గారు గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ సార్ నమస్తే బాగున్నారా బాగున్నానండి సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి షేర్ చేశారు అవునండి మీరేనా ల్యాండ్ ఓనర్ సార్ నేనేనండి నేను మా అందరూ మా అమ్మాయి ఉన్నారు మా ఇద్దరు మాట్లాడుతున్నారు ఓకే మీరు మీ పాప అవునండి మీ కుతురు అవునండి ఓకే ఎన్ని ఎకరాల ల్యాండ్ మొత్తం ఇది వన్ పాయింట్ ఫైవ్ ఎకరండి ఒకటిన్నర ఎకరండి ఒక ఎకరా యాభై సెంట్లు అవునండి ఈ ఒక ఎకరా యాభై సెంట్లు ఒకటే బిట్లు ఉందా లేదా విడివిడిగా ఉందా ఒకటే బిట్ బిట్టేండి అది ఈ ఒకరా ఎకరా యాభై సెంట్లు ఒకటే బిట్టు ఒకటే బిట్టేయండి పాస్ పుస్తకాలు ఉన్నాయి దీనికి ఆ పాస్ పుస్తకం అండి ఆన్లైన్ లో ఉంది అన్ని దాని తెనవన్నీ అన్ని ఉన్నాయి సరే ఓకే ఇప్పుడు ఈ పాస్ పుస్తకాలు మీ పేరుతోటి మీ పాప పేరుతో ఇద్దరు ఇద్దరు పేరుతో ఉంది ఇద్దరు ఉందండి ఓకే అంటే చెర్రి డెబ్బై సెంట్లు ఉందా సార్ అమ్మాయి ఎక్కడ మూడు సెంట్లు నాకు సార్ ఓకే ఎక్కడ మూడు సెంట్లు పాప పేరుతో ఉంది మిగతా ల్యాండ్ మీ పేరుతో ఉంది నా పేరుతో ఉంది ఓకే వెరీ గుడ్ సత్యబాబు గారు ఇంకొకటి ఈ ల్యాండ్ లో బోర్లు ఏమైనా ఉన్నాయా బోర్లు లేవు సార్ బోర్లు అయితే కరెంట్ ఉందా కరెంట్ కూడా లేదు కరెంట్ కూడా కరెంట్ ఎలాగంటే నా వాటర్ వచ్చిన దాంట్లో నుంచి వేరే వాటాలో ఉంది బోరు దాన్ని వస్తుంది అది లేఅవుట్ చేసిన గురించి బోరు పంట పట్టినా పెట్టినా వీలు పడుతుంది అందులో చేస్తే కదా మెరగ చేస్తాం దాన్ని దానికి నీరు ఎక్కదండి బోర్ నీరు ఎక్కదు ఇంకా ఇంకా దాని బోరు బోరు కొన్ని దాని బోర్ సెపరేట్ తీస్తాం తీస్తాం అంటే కరెంట్ తీస్తాం అదే అండి ఇప్పుడు బోర్ వేస్తే వాటర్ పడతాయి సార్ ఎన్ని అడుగులు పడతాయి వాటర్ వాటర్ వచ్చి ఫోర్ ఇంచు వస్తారు అది నాలుగు ఇంచులు వస్తాయా వాటర్ నాలుగు ఇంచు వస్తే వస్తాయండి నూట యాభై అడుగుల నుంచి రెండు వందల యాభై అడుగులు మీకు బోరు కంపల్సరీ రెండు నాలుగు ఇంచు వస్తాయి వాటర్ ఓకే నాలుగు ఇంచులు వాటర్ వస్తాయి నూట యాభై నుంచి రెండు వందల వాటర్ పడతాయి పడతాయండి ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ మీరు కొన్నారా మీ పితరాజితమా మా నాన్నగారు కొన్నారండి మా నాన్నగారు మాకు వచ్చిందండి ఓకే మీ నాన్నగారు కొన్నారు మీ నాన్నగారి నుంచి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు ఏం చేయించుకున్నారండి ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ రెడ్ సైల్ బ్లాక్ సైల్ సాయిల్ రెడ్ ఇది ఫుల్ రెడ్ లేదా రెడ్ బ్లాక్ మిక్స్ మిక్సీ ఉంటా ఫుల్ రెడ్ కదండి అలాగే బ్లాక్ కాదు రెండు అనుకోండి మిక్స్ ఉంటదండి ఓకే వెరీ గుడ్ ఈ ల్యాండ్ చుట్టూ ఫినిషింగ్ ఏమ లేదండి లేదండి చుట్టూ ఫినిషింగ్ టోటల్ మొత్తం ప్రజెంట్ అయితే ప్లెయిన్ ల్యాండ్ ప్లెయిన్ ల్యాండ్ అండి ఓకే ఈ ల్యాండ్ ఈ ఎకరా సెంట్లు రాళ్ళు రప్పలు గుంటలు అలాంటివి ఏమైనా ఉన్నాయా రోడ్డుకి సమానంగా ఉంటదండి అది ఓకే ఇప్పుడు అది ఓకే సార్ అది అదే అండర్స్టాండ్ ఇప్పుడు ఈ రాళ్ళు రప్పలు అయితే ల్యాండ్ ఇటువంటిది ఏమీ లేదు ఈ ఎకరా యాభై సెంట్లు టోటల్ మొత్తం ప్లెయిన్ ల్యాండ్ ప్లెయిన్ వెరీ గుడ్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఎన్హెచ్ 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 సిక్స్టీన్ పదహారు అవునండి ఎన్హెచ్ సిక్స్టీ సిక్స్టీ ఆనుకొని వస్తుంది ల్యాండ్ ఆనుకూల ఉంటదండి ఆనుకొని వస్తారైతే సెకండ్ బిట్ ఎట్లా వస్తుందాకూల ఉంటదండి రోడ్ ఫేసింగ్ అండి ఓకే హైవే ఫేసింగ్ అదే బేసింగ్ అండి ఓకే ఇప్పుడు మన ల్యాండ్ కానించి ఏమేమి ల్యాండ్ చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి డెవలప్మెంట్ చేసినాయి ఒక పెట్రోల్ బంక్ ఉంది పెట్రోల్ బంక్ మన దాని చేసి ఏం సర్వే నెంబర్ లో పెట్రోల్ బంక్ కన్స్ట్రక్షన్ అవుతుంది అండి పెద్ద బంక్ ఒకటి ఒకటి పెట్రోల్ బంక్ కన్స్ట్రక్షన్ అవుతుంది ప్రజెంట్ ఎకరం ఎకరం కడతారండి బంక్ మన దాని సైడ్ చేసి మన సర్వే నెంబర్ లోనే కడతారండి ఓకే మన ల్యాండ్ కి దానికి ఎన్ని అడుగులు దూరం ఉంటుంది మనకి ప్రహరీ కూడా అడ్డండి అంతే ఒక ప్రయరీ కూడా అంతే ఒక భారీ కూడా అడ్డు అంతేనా అంతేనండి ఓకే ఒకటి ఇంకా ఇప్పుడు సరే ఇంకా ఏమేమి డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంది ఆ ఏరియాలో ఈ ఏరియాలో దీనికి ఆపోజిట్ రోడ్డు అవతల పక్క ఒక బంక్ ఉంది అండి దీనికి ఆపోజిట్ లో ఆ పెట్రోల్ బంక్ ఒకటి ఉంది ఒకటి ఉంది పక్క రెండు పక్కన ఉన్నాయి దీనికి పక్కన ఉంది ఇప్పుడు మటుకు మన ల్యాండ్ కరెక్ట్గా ఆపోజిట్ పెట్రోల్ బంక్ ఉంది ఓకే ఇప్పుడు మన మన ల్యాండ్ పక్కన ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అక్కడ రెస్టారెంట్లు హోటల్స్ ఏమేమి ఉన్నాయి రెస్టారెంట్ ఆపోజిట్ బంక్ పక్కన ఒక రెస్టారెంట్ ఉందండి ఓకే మన ఆపోజిట్ పెట్రోల్ బంక్ పక్కన రెస్టారెంట్ ఒకటి ఉంది పక్కన రెస్టారెంట్ రెండు రెస్టారెంట్ ఉంది పక్కనే ఓకే ఇప్పుడు సత్యబాబు గారు ఈ మన ల్యాండ్ ఈ ల్యాండ్ ఉదాహరణకి మనం ఎవరైనా కొంటే అక్కడ ఏమేమి చేయొచ్చు ఇక్కడ చేయడానికి బిజినెస్ చేయడానికి అంటే ఇప్పుడు ఏరియా అంతా కూడా ఇప్పుడు కమర్షియల్ అయిపోయిందండి ఇప్పుడు పంట పొలాలే కానీ ఇప్పుడు అంతా కమర్షియల్ చేసి ఈ పెట్రోల్ బంకులు కళ్యాణ మన స్కూల్స్ కాలేజీలు చేస్తున్నారండి ఎక్కువ స్కూల్స్ అంటే ఆ ఏరియాలో స్కూల్ కట్టొచ్చు స్కూల్ కట్టొచ్చు కాలేజీ కట్టొచ్చు హోటల్స్ కట్టచ్చు పెట్రోల్ బంక్ పెట్రోల్ బంక్ పెట్టొచ్చు ఎవ్రీథింగ్ ఎవరి థింగ్ ఏదైనా కమర్షియల్ కమర్షియల్ అయిపోయింది ఒకప్పుడు మటుకు అంత వ్యవసాయ భూమి కానీ అంత అగ్రికల్చర్ ఒకప్పుడు అంతే ఒకప్పుడు అన్ని అగ్రికల్చర్ ల్యాండ్ మటుకు అన్ని కమర్షియల్ అయిపోయింది కమర్షియల్ అయిపోయింది ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు మన ల్యాండ్ ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ నుంచి ఏ సిటీల దగ్గర వస్తుంటాయి సిటీలు రాజమండ్రి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు రాజమండ్రి రాజమండ్రి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు అవునండి ఓకే నెక్స్ట్ కాకినాడకి ముప్పై కిలోమీటర్లు అండి కాకినాడకి ముప్పై నెక్స్ట్ నెక్స్ట్ లాగా అన్నవరం ముప్పై కిలోమీటర్లు అండి అన్నవరం ముప్పై కిలోమీటర్లు వస్తుంది నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఇలాగా విశాఖపట్నం నూట నూట యాభై కిలోమీటర్లు అండి విశాఖపట్నానికి నూట యాభై కిలోమీటర్లు అవునండి నెక్స్ట్ ఇంకా విజయవాడకి రెండు వందల కిలోమీటర్లు అండి విజయవాడకి రెండు వందల కిలోమీటర్ వస్తుంది అవునండి ఓకే వెరీ గుడ్ ఈ ల్యాండ్ కి ఈ ల్యాండ్ టోటల్ గా అది ఇప్పుడు ఇంకా దగ్గరలో ఇంకా ఏమన్నా సిటీలు ఇప్పుడు రాజమండ్రి ముప్పై అన్నారు కదా కాకినాడ ముప్పై అన్నారు అన్నవరం అన్నారు కదా జగ్గంపేట దగ్గరలో మున్సిపాలిటీ అవుతుందండి జగ్గంపేట సిటీ తరుగుతుంది విలేజ్ నుంచి సిటీ అయిందండి అది ఓకే జగ్గేపేట జగ్గంపేట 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 ఎన్ని కిలోమీటర్ వస్తుంది మన ల్యాండ్ కి జగంపేటకి మూడు కిలోమీటర్లు అండి ఓకే అది మున్సిపాలిటీ అవుతుంది మున్సిపాలిటీ అవుతుందండి ఓకే ఎన్ని రోజులు చేయొచ్చు మున్సిపాలిటీ ఆల్రెడీ ఇది ఫోర్ రోడ్లు జంక్షన్ అండి అది రోడ్డు ఎన్ హెచ్ సిక్స్టీన్ రోడ్ నికినాడకి ఇలాగా మారేడుమిల్లి వెళ్ళడానికి ఇలాగ గోకుండా ఇలాగా అదే ఎందుకంటే మధ్య మీద వెళ్ళిపోతుంది రోడ్డు అది ఎంపీ ఆ రోడ్ క్రాస్ అవుతుంది సిటీ రోడ్డు హైవే కలకత్తా మెట్రో రోడ్డు గా అయితే ఈ జగి అంటే ఇలాగ కాకినాడ నుంచి ఇలా మధ్యప్రదేశ్ రోడ్ వేస్తానండి సిటీ మీదగా ఓకే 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 సో అయితే ఇంకొకసారి చెప్పండి సార్ రాజమండ్రి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ముప్పై తొమ్మిది అండి ముప్పై తొమ్మిది కాకినాడ కాకినాడ ముప్పై ఐదు అండి అన్నవరము అన్నవరం ముప్పై నాలుగు అండి ముప్పై నాలుగు వైజాగ్ వైజాగ్ నూట యాభై కిలోమీటర్లు వైజాగ్ నూట యాభై విజయవాడ రెండు వందలు రెండు వందలు అండి ఓకే ఇప్పుడు జగ్గంపేట మూడు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు అండి జగ్గంపేట ఓకే వెరీ గుడ్ గీకిన సామర్ కోట అయితే 18 రైల్వే స్టేషన్ సామర్ల కోట ఓకే సామర్ల కోట అయితే 18 కిలోమీటర్ వస్తుంది అవునండి అవునండి కోట 18 కిలోమీటర్ వస్తుంది ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు అక్కడ మనము కాలేజీ పెట్టుకోవచ్చు హోటల్ పెట్టుకోవచ్చు ఓకే స్కూల్స్ స్కూల్ పెట్టవచ్చు అవునండి రెస్టారెంట్లు హోటల్స్ అవునండి ఏదైనా చిన్న చిన్న కంపెనీలు పెట్టుకోవచ్చండి ఎవ్రీథింగ్ ఏదైనా పైపుల ఫ్యాక్టరీలు పెట్టుకోవచ్చండి పైపుల ఫ్యాక్టరీలు ఓకే ఏదైనా కానీ కమర్షియల్ గా మనం పెట్టొచ్చు అక్కడ పెట్టవచ్చండి లేదు అనుకుంటే వ్యవసాయం చేసుకుంటాను అనుకుంటే అట్లే చేసుకోవచ్చు అంటే వ్యవసాయం చేసుకుంటా కంటే ఏమి లేదండి కానీ ఈ రేటు మీద కిట్టి పడవు కదా కరెక్ట్ సార్ కొంతమంది డబ్బు ఉంటారు సార్ కోటేశ్వర్లు వాళ్ళేం ఏం చేస్తారంటే ల్యాండ్ కొనాడ పెట్టుకుంటారు ఇప్పుడు మన దగ్గర ఎందుకు చెప్పకూడదు కొన్ని వేల కోట్లు బ్లాక్ మన ఉన్నారు సార్ అవునండి ఆ డబ్బులని డబ్బులను ప్రాపర్టీ కొనుక్కుంటే వాళ్ళ కాపు వాళ్ళ పిల్లలకు వాళ్ళ మన వాళ్ళకి ఎవరికో పనికి కదా అలాగా మన ల్యాండ్ అపోజిట్ సైడ్ కొన్నారండి ఎవరో డాక్టర్ గారు కొన్నారు ఒక ఇరవై ఒక ఐదు ఎకరాలు కొన్నారు ఆయన వన్

సరే ఇంకా ఇంకా పెద్ద చెప్పి నేను అదే సార్ గురువు గారు చెప్పారు సత్యబాబు గారు వేల కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఏం చేస్తారు డబ్బు ఇంట్లో పెట్టుకోవాలి ఇంకా బీరువాళ్ళు వాళ్ళు పెట్టుకోవాలి డబ్బు కొనుక్కునే స్థలమో పొలమో ఇల్లు కొనిపెట్టుకుంటే వాళ్ళ పిల్లలకు వాళ్ళ మన మన వాళ్ళ మన వాళ్ళకి ఎవరు పనికొస్తుంటుంది అవునండి అవునండి సో అందువల్ల ఏంటంటే కొంతమంది వ్యవసాయంతో కొంటారు కొంతమంది కమర్షియల్ ల్యాండ్ కొంటారు రకరకాల వాళ్ళ అంటే ఎవరి మైండ్ సెట్ వాళ్ళది అవునండి గుడ్ సార్ ఇప్పుడు టోటల్ గా ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు చెప్తున్నారు సార్ రెండున్నర కోట్లు చెప్తున్నారు ఎకరం రెండు కోట్ల యాభై లక్షలు మీరు చెప్తున్నారు అవునండి ఓకే వెరీ గుడ్ ఒక ఎకరం రెండు కోట్ల యాభై లక్షలు ఫైనల్ నెగసిబుల్ ఉంటదా నెగిసిబుల్ ఉంటదండి నెగసిబుల్ ఉంటుంది అండి కొద్దిగా ఉంటది నెగిసిబుల్ అంటే ఆల్రెడీ ఇది రెండు రెండు కోడి ఇరవై లక్షలు కడిగారండి ఇది ఓకే సిక్స్ మంత్స్ బ్యాక్ వీళ్ళు ఏంటంటే రెండు నలభై అడిగారు రెండు మంది రెండు నలభై వాళ్ళని చూసుకుందాం రాలేదు ఇంకా ఇంకా ఇలా ఉండిపోవడం మధ్య నేను కూడా ఇచ్చినట్టు వేరే వ్యక్తికి చెప్పడానికి చెప్పడం వల్ల తీసుకుని మాట్లాడేది ఓకే మా చిన్నంగారు మా పెద్ద పిల్లలు చేకపో పెడితే వాడు ద్వారా వచ్చింది అది రెండు నలభై వచ్చింది మిస్ అయ్యింది జస్ట్ మిస్ అది ఓకే అదండి ఓకే టోటల్ గా ఈ ల్యాండ్ ఏజ్ లో వస్తుంది ఇది కాకినాడ జిల్లా వస్తుంది కాకినాడ జిల్లా వస్తుంది ఈ ల్యాండ్ ఏ మండలం కింద వస్తుంది కేరళంపూడి మండలం వస్తుంది ఏ మండలం అండి కేరళంపూడి అండి కేర్లంపూడి కేర్లంపూడి మండలం ఏ విలేజ్ కింద వస్తుంది బూరుగుపూడి అండి దీని పేరు ఏం పేరండి బూరుగుపూడి బూనుగుపూడి బి యు ఆర్ యు జియూ పియూ డి ఐ భూనుగుపూడి విలేజ్ కింద వస్తుంది ల్యాండ్ అవున అవునండి ఓకే వెరీ గుడ్ ఒకసారి నాకు నేను ఫోన్ కట్ చేసిన తర్వాత మీరు నాకు పాస్ బుక్ పంపించండి ఓకేనా ఒకటి ఎకరం వచ్చే లోపు రెండు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు సో రూప్ కూర్చుంటే సరే అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ కి ఎన్ని రోజులు టైం ఇస్తారు ఇది మంచిగా ఇస్తాం సార్ మూడు నెలలు టైం ఇస్తారు ఓకే ఇది వరకు మంచి పార్టీ ఏదో నెలకి వచ్చింది ఏమండి మా దగ్గర కొనే వాళ్ళు మొత్తం మంచి వాళ్ళే మీరు నా వీడియోస్ ఎన్నో చూసుంటారు నేను టైం వేస్ట్ చేసుకొని ఒకని టైం వేస్ట్ చేయనివ్వను నేను బిజినెస్ ని బిజీ ని అలాంటి వ్యక్తులు నా దగ్గర రారు రానివ్వను కూడా ఓకేనా ఇప్పుడు మూడు నెలలు టైం ఇస్తారు వన్ బై ఫోర్త్ కట్టిన తర్వాత అంతేనా అవునండి కూర్చుంటే కొన్ని ఎలా టీడీ కల్పిస్తారు అవునండి అవునండి మనకి వాళ్ళకి అండర్స్టాండ్ అయితే అవును సార్ అవును సార్ ఓకే సత్యబాబు గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి రైట్ రైట్ రైట్